Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మనం బీచ్కి వెళ్తే ఎంతసేపు ఉన్నా టైం తెలీదు, ఇంకా ఇంకా ఉండాలనిపిస్తుంది. అలాగా ఒక సముద్రం చూస్తేనే మనకు టైం తెలియదు కదా. ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు మార్గం రెండు సముద్రాల మధ్యలో ఉంటుంది. రెండు సముద్రాల మధ్యలో మన రోడ్డు మార్గం చూడాలంటే ధనుష్కోటికి రావాల్సిందే. ఈ అందమైన ప్రదేశం రామేశ్వరానికి 20 కిలోమీటర్ల దూరంలో తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ధనుష్కోడి నుండి భారతదేశపు చివరి భూభాగానికి చేరుకోవడానికి ఇంకొక 5 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయవలసి ఉంటుంది. మొత్తం 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది రామేశ్వరానికి భారతదేశపు చివరి భూభాగానికి. కానీ 15 కిలోమీటర్ల దూరం మాత్రం రెండు సముద్రాల మధ్య రోడ్డు మార్గం ఉంటుంది. ఈ ప్రయాణం ఎంత అద్భుతంగా ఉంటుందంటే అప్పుడప్పుడు గాలికి మనకు తగిలే సముద్రపు అలల నీటి తుంపర్లతో, కమనీయ దృశ్యాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలా రామేశ్వరం నుండి 15 కిలోమీటర్ల దూరం ప్రయాణించాక మనకి ధనుష్కోడి గ్రామం వస్తుంది. ఇది ఒకప్పుడు రవాణా కేంద్రంగా ఉండేది. కానీ దీన్ని ఇప్పుడు గోస్ట్ టౌన్ కింద లేకపోతే గోస్ట్ సిటీ కింద పిలుస్తున్నారు. ఎందుకంటే 1964లో వచ్చిన తుఫాను ఈ ధనుష్కోడి గ్రామాన్ని అతలాకుతలం చేసింది. తుఫాను ముందు వరకు ఇక్కడ రైల్వే స్టేషన్ ఉండేది. ఇక్కడికి చేరుకోవడానికి రెండు సముద్రాల మధ్య రైలు మార్గం కూడా ఉండేది. అంత కలకల్లాడుతున్న ఈ ధనుష్కోడి 1964లో వచ్చిన తుఫాను ధనుష్కోడి పట్టణాన్ని అతలాకుతలం చేసింది. ట్రైన్లో ప్రయాణిస్తున్న 150 మంది ప్రయాణికులతో పాటు సుమారు 2000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ తుఫాను తర్వాత తమిళనాడు ప్రభుత్వం ఈ ప్రాంతం నివాసయోగ్యం కాదని భావించి ఇక్కడ ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ధనుష్కోడిలోని కొట్టుకుపోయిన రైల్వే స్టేషన్ అన్నమాట. ఇలా ఇప్పుడు మనకు మొండిగోడలు అవే కనిపిస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ఇప్పుడు మీరు చూస్తుంది చూసారా, అదే రైల్వే ట్రాక్ చూడండి. దీంతో పాటు ధ్వంసమైన ఇళ్ళు, చర్చ్ లాంటివి కూడా ఇక్కడ కనిపిస్తాయి. తుఫాన్ నుండి ఇక్కడ ప్రజలు నివాసం ఉండటం లేదు కనుక దీన్ని గోస్ట్ టౌన్ అని పిలుస్తున్నారు. ఇక్కడ మనకి చిన్న చిన్న గుళ్ళు కనిపిస్తాయి. వీటితో పాటు రామసేతుకు వాడిన రాయి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. రాయి అయితే బరువుగా ఉంటుంది కానీ అది నీళ్ళలో తేలుతుంది కదా. ఆ రాయిని మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఇలా బకెట్లో పెట్టి మనకి ఇక్కడ గుళ్ళో ఉంచారనమాట. మనం దీన్ని పట్టుకొని నీళ్ళల్లో వేసి మనం చూడొచ్చు. పట్టుకున్నప్పుడు చాలా బరువుగా అనిపిస్తుంది. నీళ్ళల్లో వేస్తే చూడండి ఎలా తేలుతుందో. ఈ రామసేతు కట్టిన రాళ్లలో ఉన్న విశేషమే అది కదండి, నీళ్ళల్లో తేలుతాయి. ఇక్కడ ఇలా నీడల్లో తేలే రాళ్ళు చాలా ఉన్నాయంటండి. కానీ మాకు ఇక్కడ గుళ్ళో ఇక్కడ ఒక రాయే కనిపించింది. ఆ ఒక రాయిని మేము పట్టుకొని చూసాం కూడా. చాలా బరువుగా ఉందండి. చూడండి, పాడుపడిపోయిన సగం ధ్వంసమైపోయిన ఇళ్ళు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఒక షాప్ అతను ఇలా బ్యానర్ పెట్టుకొని ఉన్నాడనమాట. ఆ రోజుల్లోని రైల్వే ట్రాక్ షాప్లో వాటిని. ఇక్కడ మీకు గుళ్ళు కూడా ఉన్నాయని చెప్పాను కదా, వాటిల్లో ఇలాగా శివాలయం, వినాయకుడు అలాంటి గుళ్ళు ఇక్కడ ఉన్నాయి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు వీటిని దర్శించుకొని రావచ్చు అన్నమాట. ఇక్కడ నుండి సుమారు 1 కిలోమీటర్ దూరం ప్రయాణిస్తే మనం ఇండియా చివరి భూభాగానికి చేరుకుంటాం. ఆ మధ్యలో మనం 2 సముద్రాలు ఉంటాయని చెప్పాం కదండి. ఇక్కడ మనకి అలలతో ఇలా వస్తున్న సముద్రం హిందూ మహాసముద్రం. హిందూ మహాసముద్రం అలలు ఉధృతంగా వస్తాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న సముద్రం బంగాళాఖాతం. ఈ అలలు ఉధృతంగా ఉండవన్నమాట. అసలు సముద్రంలా కాకుండా శాంతంగా ఉంటుంది. ఇలా 2 సముద్రాల మధ్య డిఫరెన్స్ చూడొచ్చు. మనం ఇలా వెళ్తే కిలోమీటర్ దూరం ఇలా ఇప్పుడు మీరు చూస్తున్నది ఇండియా చివరి భూభాగం అన్నమాట. ఇక్కడ నుండి మనకు శ్రీలంక సుమారు 18 మైళ్ళ దూరంలో ఉంటుంది. అంటే 29 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడ మరో విశేషం కూడా ఉందండి. హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం ఈ ప్లేస్లో కలుస్తాయన్నమాట. అంతేకాకుండా రాముడు నిర్మించిన రామసేతు కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది. అది నీళ్లపై తేలియాడే రాళ్లతో నిర్మించారు. ధనుష్కోడికి రామాయణానికి చాలా దగ్గర సంబంధం ఉంది కదండి. ధనుష్కోడి అంటే బాణం చివర, ధనుస్సు అంటే బాణం, కోడి అంటే చివర అనమాట. రామసేతు నిర్మించే సమయంలో సముద్రుడు సహకరించకపోతే శ్రీరాముడు బాణం సంధించగానే సముద్రుడు శాంతించి రామసేతు నిర్మాణానికి సహకరించారు. రావణాసురుడితో యుద్ధం ముగిశాక సీతాదేవితో శ్రీరాముడు భారతదేశంలో మొట్టమొదట అడుగుపెట్టిన ప్రాంతం కూడా ఇదే. ఇక్కడ నుండి మన ప్రయాణం కోదండ రామాలయానికి. దీన్నే విభీషణ ఆలయం అని కూడా అంటారు. ఇది రామేశ్వరానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. రావణాసురుడితో యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముల వారు విభీషణుడికి పట్టాభిషేకం చేసిన ప్రదేశం ఇదే. ఇక్కడ నుండి చూస్తే రామేశ్వరం వ్యూ అంతా కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ సముద్రం, మధ్యలో ఈ ఎత్తైన ప్రదేశంలో ఈ గుడి ఉంటుంది. ఒకసారి చూడండి ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశం అంతా.
అక్కడి నుండి రామేశ్వరంలో ఉన్న రామతీర్థం, లక్ష్మణ తీర్థం, పంచముఖ ఆంజనేయ స్వామి గుడి ఆటో అతను మాకు 1200 ఛార్జ్ చేశాడు. ఇవన్నీ చూడడానికి సుమారు మాకు 4 గంటల సమయం పట్టింది. మా వీడియోస్ చూస్తున్నారండి, చూస్తూ ఉంటే నచ్చితే ఓ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. Thanks for watching.